తాత ఫస్ట్ ఆ అరటి పండ్లు దాచిపెట్టుకో, మళ్ళీ నానమ్మ వస్తే నన్ను తిడుతుంది. దాచిపెట్టుకో ఫస్ట్, దాచిపెట్టుకో, పెట్టుకో, వెనక్కి పెట్టుకో, మళ్ళీ వచ్చిన తర్వాత నన్ను తిట్టుతావు.
దాచిపెట్టిన.
పెట్టుకున్నావా? అవును తాత, అసలు మీ పెళ్ళి ఎప్పుడు జరిగింది?
79లో,
యా 79
1979.
డేటు
డేట్ వచ్చి 22వ తారీఖు
మంత్
డిసెంబర్, డిసెంబర్ 22వ తారీఖు.
డిసెంబర్లోనా? మరి మీకు డిసెంబర్ 22 అంటే డాడీ ఎన్ని ఏళ్ళకు పుట్టినాడు?
ఒక నెల
నెలకా?
కాదు, మనసు లేదు.
డాడీ పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ చెప్పు.
10వ తారీఖు 10వ నెల 80 సంవత్సరం.
సిరత్త హరత్త
వాళ్ళు ముందు.
వాళ్ళు ఇంకా ముందు పుట్టినారా? నేను
నువ్వు 13వ తారీఖు సంవత్సరం తెలుసు
సంవత్సరం తెలుదా? 13వ తారీఖు అనేది ఒకటే తెలుసు.
తెలుస్తుంది.
స్మైలీ
ఆ స్మైలీ కూడా 12, 13.
ఏందమ్మా భలే
స్మైలీ కూడా 13వ తారీఖే.
ఏంలే
ఏంది అమ్మా, ఏం అరటిపండు?
చూడు, అందుకే చెప్పింది నేను.
ఏ నువ్వే నచ్చింది లేడ మీ తాత అంతా నడుచుకుంటూ పోయి ఏడో అరటిపండు నుండి తెచ్చిస్తాడా?
యా నేనేం మీలేదబ్బా. ఇంకా నన్ను ఏం చేయమంటావు? అడిగినాడు తాత నన్ను.
ఏంది అడిగినాడు? నీ మొఖం అడిగినాడు. ఏ నువ్వు
అటువంటి ఇది తింటే మీరు
ఏంది మీరు షుగర్ ఎక్కువ అవుతుంది. ఏందప్పుడు తమాషా చేస్తావు? రాత్రి ఒకటి తిన్నావు
సూరు రాదు, ఏం రాదు, మాత్రలే మింగలే. అన్నీ
మింగలేదా?
3 నెలలు 4 నెలలు
అదే ఇది ఇరుషాపురం మందు అంటే ఆ మాత్ర లేదు కదా, పని చేయదు కదా.
పని చేస్తుంది.
నీ మాత్రలు ఎందుకు మళ్ళీ నా చేతికి ఇంకేమని ఇచ్చిండేది?
విరూపాక్షపురం మందు 3 రోజులు పనిచేస్తుంది.
3 రోజులు పని చేస్తుంది. నువ్వమ్మా ఏంది మీ తాత ఏడో 2 నాళ్ళు ఉంటాడనుకుంటా?
ఏంద్రో వాళ్ళు ఉంటారు అంటే వెళ్ళిపోతావా తాత నువ్వు?
రన్నా
ఎక్కడికి వెళ్ళిపోతావు?
చచ్చిపోతా
చచ్చిపోతావా? ఎప్పుడు?
ఇంకో నెలకు.
ఇంకో నెలకు చచ్చిపోతావా?
ఏమట్లా నెలకు తెచ్చిపోతావేమ్మా?
అంతగా వయసు అయిపోయింది.
ఏం మాటలు మాట్లాడతావు అన్నీ? అదేందో అడిగితే చిక్క ఏం మాట్లాడతావు నువ్వు?
ఇంకా తాత వెళ్ళిపోతాను అన్నాడు. నేనేమనుకున్నా ఊరికి వెళ్ళిపోతాడేమో అనుకున్నా.
యా ఊరికి పోతాడు?
ఆడికి కాదు, చెర్లోపల్లికి.
ఏంది పింఛన్కే? చెర్లోపల్లికి పోతే ఎవరు చూస్తారు?
భాస్కర్ మామ, సుధాకర్ మామ.
మనకి పట్టుకోకుండా వాళ్ళు ఎందుకు చూస్తారు?
ఆడెవరున్నారు?
మనకి మనం చూసుకోవాలి కానీ వాళ్ళు ఎందుకు చూస్తారు? వాళ్ళు ఊరికే తమాషా ఏదో రావా మామ అంటే పోతారా? మీ తాత పాప డిస్కో డ్యాన్స్ ఆడుకుంటూ పోతాడేమో కదా.
పాపం ఇప్పుడు మాత్రం ఇంట్లో ఉన్నాడు, లేకోకుండా ఓయమ్మ ఉండేవాడేనా? నువ్వు ఇట్లా అరటి పండ్లు ఇది ఇచ్చినామనుకో వాతలు పెడతా చెప్పినా.
నాకు కాదు, తాతకు చెప్పు.
నీకే పెట్టేది, మీ తాత నడచలేడు కాబట్టి నీకే పెట్టేది వాతలు.
తాత గట్టిగా ఏమ్మా యాష్కా వచ్చి ఇస్తావా ఇవా అని గట్టిగా అరిస్తే నన్ను ఏం చేయమంటావు? ఇయ్యక తప్పుతుంది.
మూసుకో, నోరు మూసుకొని ఉండలే. అడిగినాడంట ఇస్తుందంట. కానీ నీకే తెలివి ఉంది, అదే సన్నపిల్లి ఇస్తే తింటావా నువ్వు? నీకు పెండ్లి చేసి పంపించేస్తా, పెండ్లి చేసి దాన్ని పెండ్లి చేసి పంపిస్తే
నువ్వే చేసుకో ఇంకో పెళ్ళి.
చేసుకుంటా చేసుకుంటా నీకు చూడు చేసినానంటే పనికి మాలిందా. ఏ భలే అడుగుతాంటివే,
నీ పెళ్ళి గురించే.
ఏమని చెప్పా?
ఎప్పుడో జరిగిందంటే డిసెంబర్ 22, 1970లో.
అవునా, గుర్తుందా? గుర్తుందా? ఎప్పుడన్నా మన పెళ్ళి ఎప్పుడు జరిగిందా?
డిసెంబర్లో
డిసెంబర్లోనా?
22వ తారీఖు.
ఏ అట్లే లోక కళ్యాణం జరిగింది, సీతారాముని పెండ్లి శూన్యమాసంలో చేసుకున్నామమ్మ పెండ్లి. ఆడ పెండ్లు కూడా లేవు కాలంలో. పోయి ఆడ ఆడాడ బొట్టు కట్టినాడు. ఏడ కట్టినావు?
ఏట్లో
ఎట్లో కట్టినాడు అంటే చూడు,
ఎట్లా అంటే నడి ఎట్లోనా లేకుంటే ఏటికి గోదావరి కట్ట పైన
దేవుడు ఉన్నాడు ఆ గుడి, ఆ గేట్లో భైరవ
ఏడా?
ఆడ సన్నీళ్ళు దుంకి తాలిబొట్టు కట్టినాడు.
స్వామి, భైరవ స్వామి.
ఎక్కడ నానమ్మ? ఎక్కడ జరిగింది నానమ్మ మీ పెళ్ళి? యా ఊర్లో జరిగింది?
ఆడ బాగేపల్లి దగ్గర ఆడు భైరవస్వామి గుడి కట్టి పెట్టాడు. అప్పుడు భైరవస్వామి గుడి పాత గుడి
ఇప్పుడు భలే ఉంది గుడి.
బాగుందా? ఎప్పుడు పోయింటే మళ్ళీ పెళ్లి చేసుకుంటావా? మీ తాత నన్ను చేసుకుని ఇచ్చి ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నాడో తెలుసా?
తెల్దా?
ఓ 10 పెళ్ళిళ్ళు చేసుకుంటాడు ఖచ్చితంగా. చేసుకున్నావు కదా?
ఏమో
ఏమో
మనసుకుంటే కదా,
అంటే అన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నావా?
మతి లేదు.
మతి లేదు నీకు, నీకు ఏ మతి ఏమీ లేదు. ఒక పెండ్లే పాడా? అయ్యో రామా,
ఏమా ఇస్తాండవా?
అయ్యో ఏం చేయద్దు ఈ మాత్రలు మింగి ఫస్ట్ పట్టు మింగు, పట్టు మింగు,
నేనే
పట్టు మింగు
మింగిన
మింగు.
ఎన్ని టాబ్లెట్లను మింగిస్తావు నానమ్మ నువ్వు రోజు?
రోజు అంటే మింగద్దా? అవేమో ఇరుక్షాపురం వేసుకోరమ్మా పది మా నాకు తెలియదు.
ఏం పేరు?
ఇరుక్షాపురం మదనపల్లి దగ్గర
ఇరుక్షణ విరూపాక్షన?
యాపురమో నాకేం తెలుసు.
విరూపాక్ష.
విరూపాక్షపురం.
నేనేందో సినిమా పేరు చెప్తే అదే అంటుంది మా నాన్నమ్మ. ఇంకా పెద్దదే
ఏ విరూక్షాపురమే. ఏం ఏ ఊరు అది?
విరూపాక్షపురం.
విరూపాక్షపురం.
సినిమా పేరు.
సినిమా పేరే. మీ తాత ఒక హీరో, నువ్వు ఒక హీరో, మనమరాలు.
నేను హీరోయిన్ ఎట్లయితే మనవరాలని అంటాను? హీరోయిన్.
హీరోయిన్ మనమరాలు.
మీ తాత ఇది
యాల నానమ్మ అట్లా తిరుగుతాను కాలు కాలు ఇండే పిల్లిలాగా.
తిరుగుతున్నావు కాదు, ఏందో కావాలా నాకు,
ఏం కావాలా?
ఏందో కావాలా, బట్టలు కుట్టాలా, కత్తిరి, ఆ కత్తిరి బాగలేదు, ఇంకో కత్తిరి ఆడబెట్టినాము అని చూస్తాను. నీకు నువ్వు ఆ కత్తిరి ఆడ తీసుకున్నావు, గుండు కొట్టించేస్తా చెప్పినా.
బట్టలు కుట్టాలా అంటాను. మళ్ళీ నా వద్దు.
మళ్ళీ వద్దులే గిద్దులే.
ఎట్లా బట్టలు కుట్టాలంటాను?
కాదు, మధ్యలో ఏదో పెళ్లి గుర్తు పెట్టుకోవడం ఎట్లా గుర్తుపెట్టు? రజేష్ ఎప్పుడు పుట్టినాడా?
80లో.
80లో పుట్టాడా? ఏ మీ మామ మీ తాత ఏందో డ్రామాలు ఆడతాడంటే అన్నీ గుర్తున్నాయి చూడు, నాకు మళ్ళీ ఏంది గుర్తులేదంటాడా? ఎన్నో తారీఖు పుట్టాడా?
10వ తారీఖు.
10వ తారీఖా? చూడే కరెక్ట్ చెప్తున్నాడు. యా నెల?
10వ నెల.
10వ నెల 10వ తారీఖు కరెక్ట్ చెప్తున్నాడు.
80 సంవత్సరం.
మరి నేనన్నా ఏందని అడిగితే గుర్తే లేదు, నాకు గుర్తే లేదని యాక్షన్ చేస్తావా?
నీ ముందర చేస్తా.
ముందర అట్లా చెప్తాడంట. అయ్యో రామా, దా నీకుండా చలాకు తీసుకుని ఏ వాతలు పెడతా చెప్పినా ఈసారి అరటి పండ్లు గిట్టి పండ్లు మీ తాతకి ఏదైనా ఇచ్చినామంటే.
ఇచ్చేదే.
ఏ బాగుండదమ్మా, నీకు తెలీదు, ఈద్దుట్లా అడుగుతా అంటాడు, టీ వద్దు ఏందే కానీ.